మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపతో నిన్నటి దినమంతా దేవుడు కాపాడి మరొక రోజుని ఆయన్ని స్తుతించడానికి, ఆయన్ని మహిమపరచడానికి ప్రభు మనకు అనుగ్రహించాడు. ఈ రోజంతా కూడా దేవుడు తన కృపలో మనల్ని కాపాడి భద్రపరచబోతా ఉన్నాడు. అందును బట్టి దేవునికే మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు ఈరోజు మన కొరకు సిద్ధపరిచిన మాటలు మనం విందాం. అపోస్తుడైన పౌలు హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 36వ వచనాన్ని చదువుతున్నాను. మీరు దేవుని చిత్తమును నెరవేర్చిన వారై వాగ్దానము పొందు నిమిత్తము మీకు ఓరిమి అవసరమై ఉన్నది అంటున్నాడు. మనము దేవుని చిత్తము నెరవేర్చాలి అంటే, దేవుని కొరకు బ్రతకాలి అంటే మనకి ఓర్పు, ఓరిమి అవసరమై ఉందట. చాలామంది తొందరపడుతూ ఉంటారు. ఎందుకు అంటే దేవుని చేత మేము ఆశీర్వదించబడలేకపోతున్నాం. చాలామంది దీవించబడుతున్నారు కానీ ఎందుకని మేము దీవించబడలేకపోతున్నాం? ఎంతోమంది చేసిన ప్రార్థనలకు జవాబులు పొందుకుంటున్నారు కానీ నేను చేసిన ప్రార్థనకు ఎందుకు జవాబు పొందుకోలేకపోతున్నాను? దేవుని చేత నేనెందుకు దీవించబడలేకపోతున్నానని చాలామంది తొందరపడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, మనకి ఓర్పు అవసరమట. ఆయన సన్నిధిలో దీనులమై ఆయన కృప కొరకు మనం కాచుకోవాలి. తగిన సమయమందు తప్పకుండా మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. ఏమండి, ఎవరు దరిద్రులుగా, ఎవరు దిగజారిపోయిన స్థితిలో ఉండటం దేవునికి ఇష్టం లేదు. అందరినీ ఆశీర్వదించాలనుకుంటున్నాడు, అందరినీ దీవించాలనుకుంటున్నాడు. కాకపోతే ఆ ఆశీర్వాదానికి మనలను యోగ్యులుగా చేయడానికి ప్రభు మన మీద పనిచేస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే ఆయన ఆశీర్వాదానికి పాత్రులం అవుతామో, యోగ్యులం అవుతామో, అప్పుడు ఆయన ఆశించిన ఆ ఆశీర్వాదాన్ని ప్రభు మన జీవితంలోనికి తీసుకొని వస్తాడు. అప్పటి వరకు తొందరపడకుండా నిదానంగా ప్రభు సన్నిధిలో మనం కనిపెట్టుకోవాలి. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయంలో ఒక చక్కని మాట ఉంటుంది కదా, ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రాన్ని ధ్యానిస్తారో దివారాత్రులు, అతని గురించి ఒక చక్కని మాట మనం చదువుతాం. అతడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు అని. అక్కడ ఒక మాట మీరు గమనించారా? తన కాలమందు ఫలమిచ్చే చెట్టు అంటున్నాడు. అంటే ఈ రోజుల్లో మనం చూస్తాం, ప్రతి ఋతువులో ఒక ఫలం మనకి అందుతూ ఉంటుంది. కొన్ని ఫలాలు మనకు అందుతూ ఉంటాయి.
మనం వానాకాలంలో పోయి నాకు మామిడికాయలు కావాలంటే దొరకవు. ఎందుకంటే మామిడి పండ్లు కాసే ఒక కాలం ఉంది, అది ఎండాకాలం. అలాగనే మన జీవితంలో కూడా కొన్ని ఆశీర్వాదాలు మనం చూడాలంటే, మన జీవితంలో కూడా ఫలింపును చూడాలి అంటే ఒక తగిన కాలం అనేది ఒకటి ఉంటుంది. దేవుడు మన కొరకు నిర్ణయించిన కాలం అనేది ఒకటి ఉంటుంది. అప్పటి వరకు మనం ఓపిక పట్టాలి, ఆయన సన్నిధిలో కాచుకుని ఉండాలి. ఒక్కటి మనం చూసుకోవాలి. ప్రభు అంటాడు కదా, నాలో నిలిచి ఉండని ప్రతి వాడు కూడా ఫలించలేడు అంటాడు. ఎవరైతే ఆయనలో నిలిచి ఉంటారో వాళ్ళు ఫలించగలుగుతారు, ఆశీర్వదించబడతారు. నేను దేవుని మార్గంలో నిలిచి ఉన్నానా లేదా అనేది ఒక్కటి మనం చూసుకోవాలి. ఆయనతో నేను అనుసంధానమై ఉన్నానా లేదా అనేది ఒక్కటి మనం చూసుకోవాలి. ఆ విషయంలో మనం జాగ్రత్త పడి ఆయన సన్నిధిలో కనిపెట్టుకుంటే నీ సమయం వచ్చినప్పుడు నా దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. కృంగిపోవద్దు. ఇప్పటికే ఎన్నో ప్రయత్నాలు చేసి అలసిపోయి ఉన్నావేమో, ఎన్నో మార్గాలు చూసి చూసి నిరాశ ఊబిలో చిక్కుకుపోయి ఉన్నావేమో. ఈ మాట చేత నువ్వు ఆదరించబడు. ఈ నిర్ణయ కాలం త్వరలోనే నీ జీవితంలో రాబోతా ఉంది. నా దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. దేవుడు అట్టి కృప మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ శుభవేళ మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు స్తోత్రాలు. కృపతో దీవించు. మేమందరము కూడా నీ కృప కొరకు కనిపెట్టుకోవాలి ప్రభు. తొందరపడేవారిగా ఉండకూడదు తండ్రి. నీవు మమ్మల్ని కూడా ఆశీర్వదిస్తావు ప్రభువా. అనేకులకు దీవెనకరమైన పాత్రగా చేస్తావు తండ్రి. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీతో అంటు కట్టబడిన జీవితాలు మాకు అనుగ్రహించి సహాయం చేయమని. ఈ రోజంతా నీ బిడ్డల ప్రయాణాల్లో తోడయ్యుండు, చేస్తున్న పనుల్లో తోడయ్యుండు, నీ కాపుదలు అనుగ్రహించు, సమస్యలతో ఉన్నవారిని విడిపించు, అనారోగ్యాలతో ఉన్నవారిని స్వస్థపరచు, అన్ని విషయాల్లో తోడైండి దీవించమని యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.